జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరులకు. పాటిద్దాం సెప్టెంబర్ 17 తెలంగాణ విద్రోహ దినంగా. పాటిద్దాం సెప్టెంబర్ 17 తెలంగాణ విద్రోహ దినంగా. సెప్టెంబర్ 17 తెలంగాణకు ముమ్మాటికి. మిత్రులారా, తెలంగాణ ప్రాంతానికి సెప్టెంబర్ 17 అనేది ముమ్మాటికి విద్రోహ దినంగానే పాటించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే నాటి సాయుధ రైతాంగ పోరాటం చేసే అమరవీరులని నిజాం పటేల్ సైన్యం అనేక మంది, వందలాది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి జరిగింది. ఆ యొక్క చనిపోయినటువంటి పోరాట బిడ్డలందరూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలే కాబట్టి పటేల్ సైన్యం ఒక పక్క, నిజాం సర్కారు ఒక పక్క తెలంగాణ బిడ్డల్నే కాల్చి చంపారు కాబట్టి అనేక మంది అమరవీరులయ్యారు. ఆ రోజు మనకు మన అమరవీరులు పొట్టన పెట్టుకున్నందుకు దాన్ని మనం కావ్యంగా విద్రోహ దినంగానే పాటించాలి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరులు ఏదైతే తెలంగాణ ప్రజల విముక్తి కోసం పాటుపడ్డారో వాళ్ళ ఆశయ సాధన కోసం మనందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముమ్మాటికి సెప్టెంబర్ 17 ఈ తెలంగాణ ప్రాంతం ఉన్నంత వరకు తెలంగాణ ప్రజలకు ఖచ్చితంగా అది విద్రోహ దినంగానే పాటిద్దాం, అది విద్రోహం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.